గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనం ఈరోజు మాట్లాడుకునే అంశం దక్షిణం స్థలాలు మంచివేనా? దక్షిణము స్థలాలు మనకు ఇప్పుడు మార్కెట్లో ఎట్లయిపోయిందంటే ఇవి యమస్థానాలు, ఇవి మంచి ఫలితాలు ఇవ్వవు. కాబట్టి కేవలము ఉత్తరము తూర్పు మాత్రము బ్రహ్మాండము అనే వర్డ్ వచ్చేసింది. కానీ తరచి చూస్తే, మనము రీసెర్చ్లు చూస్తే, లేదంటే మన ఊర్లో, మండలంలో మన స్నేహితులు, బంధువుల ఇండ్లు ఒకవేళ దక్షిణంలో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళ ఇండ్లను, వాళ్ళ గత చరిత్రను, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని మనము ఒకవేళ చూస్తే చాలా మిగతా వాళ్ళకంటే ధన సంపదలో, తర్వాత రాజయోగంలో, గౌరవంలో, కీర్తిలో కూడా దక్షిణంలో ఉన్న వారికి అధికంగా ఉంటుంది. ఎందుకంటే పడమర కంటే దక్షిణమే హైట్ ఉండాలని చెప్పేసి శాస్త్రంలో ఉంది. అది మనం ఎన్నో రకాలు కూడా మనము చూసినట్లయితే కూడా మనకు కనిపిస్తుంది. పడమర ఎత్తు ఉన్న కంటే దక్షిణము ఎత్తు ఉన్న వారి ఇండ్లు, లేదంటే దక్షిణము సింహద్వారం ఉన్నవారి ఇండ్లు, ఇవి చాలా బలంగా మంచి శుభ ఫలితాలతో ఉంటాయి. కానీ దీనిని ఏం చేస్తున్నారంటే, ఒకవేళ తప్పలేదు అన్నప్పుడు దక్షిణ స్థలాన్ని కొనుక్కున్న తర్వాత అయితే దీనికి తూర్పులో ద్వారం పెట్టుకుందాము అని చెప్పేసి తూర్పులో ద్వారం పెట్టి ఇక్కడ నుండి ఒక బయట దక్షిణ ఆగ్నేయంలో గేట్ ఇస్తున్నారు. అంటే వీరికి ఆలోచన ఏంటంటే తూర్పు ద్వారమే మంచిది, తూర్పు ద్వారం పెట్టి ఈ దక్షిణ స్థలాన్ని, అంటే చెడుగా ఉన్న స్థలాన్ని తూర్పు ద్వారం పెట్టి దీన్ని మంచిగా మార్చుకుందామన్న ఆలోచన ప్లానర్లలో ఉంది. అంటే వాళ్ళకి ఎంత మిడిమిడి జ్ఞానం ఉందో తెలుసుకోవచ్చు. ఒక దక్షిణ సింహద్వారము ఎంత సక్సెస్ని ఇస్తుందో, ఎంత కీర్తి గౌరవాన్ని ఇస్తుందో వారికి తెలియదు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు, దీనిని పూర్తిగా నిర్వీర్యం చేసేస్తున్నారంటే దక్షిణంలో ఎలాంటి ద్వారాలు బయటికి లేకుండా దక్షిణ ఆగ్నేయం గేటు, అది కూడా ఇంట్లోకి వెళ్ళి బయటికి రావాలి కాబట్టి తప్ప తప్పదు కాబట్టి పెడుతున్నారు దక్షిణ ఆగ్నేయం గేటు. అంటే వీళ్ళకి ఏంది, తూర్పు ద్వారమే మంచిది. అయితే దీన్ని దీనివల్ల ఏమవుతుంది, ఇక్కడ మనకు ఎప్పుడైతే ఏ స్థలమైతే ఏ ఫేస్ అయితే ఉంటుందో ఆ ఫేసుకు సింహద్వారం ఉండాలి ప్రధానంగా నడిచేది. ఒకవేళ దక్షిణంలో ఉన్నప్పుడు ఇక్కడ కిచెన్ వస్తుంది కదా, ఆ కిచెన్లో కిచెన్లో నుండి మీరు మనం ఎలా నడవాలి, మన కాలికి దుమ్ము ధూళి ఉంటుంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ మీరు ప్రతిరోజు వాడకుండా కనీసము రెండు రోజులకు ఒకసారైనా కూడా ఈ సింహద్వారాన్ని మీరు ఒకవేళ ఓపెన్గా డోర్ ఉంటే మనం ఖచ్చితంగా ఉదయం లేచి మనం ముగ్గు వేయడమో లేకుంటే క్లీన్ చేసుకోవడానికో మనం నడుస్తుంటాం. అలా నడిచినా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కానీ పూర్తిగా ఇది మూసేసుకొని మీరు తూర్పు గుండా నడిస్తే తూర్పు ఇచ్చే ఐదు శాతం విజయవంతమైన పనులు కూడా మీరు చేయలేరు. ఎందుకంటే ఇక్కడ ఫేస్ అనేది దక్షిణంలో ఉంది. ఈ దక్షిణాన్ని మీరు ఏం చేసిరు, పూర్తిగా మూసేసిరు. ఈ మూసిన దాన్ని ఈ దక్షిణానికి ఉత్తర ద్వారం ఉండాలి.
దక్షిణ సింహద్వారం పెట్టినప్పుడు ఉత్తర సింహద్వారం ఉండాలి. ఇక్కడ దక్షిణాన్ని మొత్తం పూర్తి పూర్తిగా మూసివేసినట్లయితే ఉత్తర ఉత్తర ద్వారమే పనిచేయదు. ఉత్తర ఉత్తర ద్వారం ఇచ్చే ఫైనాన్స్, ఉత్తర ద్వారం ఇచ్చే స్త్రీలకు ఆరోగ్యము, పిల్లలు బాగుపడడము, ఉద్యోగాలు రావడం, ఇవన్నీ కూడా ఈ ఉత్తర ద్వారం ఏదైతే ఇస్తుందో ఈ ఉత్తర ద్వారానికి దక్షిణ ద్వారము చెబితే, అంటే దక్షిణ ద్వారం ఉంటే అప్పుడు ఇది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది. ఏది? ఉత్తర ద్వారం. ఇప్పుడు ఏమైంది, ఇక్కడ మీరు ఇచ్చిన ప్లాన్లో ఉత్తర ద్వారం క్లోజ్ చేశారు, దక్షిణము మంచిది కాదు యమస్థానం అని చెప్పేసి కూడా క్లోజ్ చేశారు. బలవంతంగా తూర్పు ద్వారం గుండా నడవడం వలన ఆ ఇల్లు పూర్తిగా నష్టదాయకంలో ఉంటుంది. వీళ్ళేమంటారు, మేము వాస్తుపరంగానే ఇల్లు తీసుకున్నాము, ఆయన ఇచ్చిన ఆయన కూడా చాలామందికి వాస్తు ప్లాన్ ఇచ్చాము, వేల మందికి ప్లాన్ ఇచ్చాము అని ప్లాన్ ఇచ్చాడు. కానీ ఇక్కడ ఇచ్చిన ప్లాన్లో ఆయనకు నాలెడ్జే లేదు, ఏబిసిడి కూడా తెలియదు. దీంట్లో దక్షిణ సింహద్వారము ఎంత మంచిది, దక్షిణ దక్షిణ స్థలానికి దక్షిణ సింహద్వారము ఎందుకు పెట్టాలి, ఎందుకు పెట్టకూడదు, ఇవన్నీ కూడా మనము తెలియకుండా కేవలము ఆగ్నేయంలో కిచెను, నైరుతిలో బెడ్రూము, పిల్లల బెడ్రూమ్ వాయువ్యంలో, హాలు ఈశాన్యంలో అనే ఒక రెండు మూడు ముక్కలు తెలుసుకొని ఇంటి ప్లాన్లు ఇచ్చి ఈ ఇంటి వారందరినీ కూడా, ఎందుకంటే వీళ్ళు వాస్తు మార్పులు మళ్ళీ చేయలేరు. ఒక్కసారి ఇల్లు కట్టిన తర్వాత వాస్తు మార్పులు చేసేవాళ్ళు కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే. వారు కూడా కొత్తగా ఇల్లు కట్టిన తర్వాత వాస్తు మార్పులు చేయరు, ఎందుకంటే అందరు నవ్వుతారు, కొత్తగా ఇల్లు కట్టారు, మొన్ననే కట్టారు, ఏమైంది, మళ్ళీ ఎందుకు సమస్య వచ్చింది, మళ్ళీ ముందే మంచి ప్లానర్ చే చేత మీరు ప్లాన్ తీసుకోవాలి కదా, ఇప్పుడు ఎలా మీరు ఇవన్నీ కూలగొడతారని చెప్పేసి వాళ్ళు ఉచిత సలహా ఇస్తారు. వారి మాటలకు మన తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో తెలియక వీళ్ళు ఏడేళ్ల వరకు ఎనిమిదేళ్ల వరకు అదే ఇంటిలో ఉండి అనేక అనారోగ్య సమస్యలు, అనేక అప్రతిష్ట పాలు, అనేక రకమైన సమస్యలను అనుభవిస్తారు. ఖచ్చితంగా అనుభవించి తర్వాత ఆ తర్వాత ఎవరైనా ఏమనైనా అనుకోనివ్వండి, సమస్య వచ్చేది మనకు కాబట్టి మనం వాస్తు మార్పులు చేసుకుందామని చెప్పేసి అప్పుడు వాస్తు మార్పులు చేసుకుంటున్నారు. అప్పుడు కూడా ఆ వాస్తు మార్పులు చేసే వారిని కూడా కరెక్ట్గా ఎక్స్పర్ట్ ఎవరు, ఎవరు మనకు రాసిస్తారు, తప్పు లేదు అని రాసిస్తారు, ఎవరు మనకు గ్యారంటీ ఇస్తారు అనేది ఎంక్వైరీ చేయకుండా ఎవరిని పడితే వారిని, అంటే ఎవరో ఒకరు చెప్పడం వలన వాళ్ళని తీసుకొని వచ్చి ఇట్లా ఈ మిడిమిడి జ్ఞానం ఉన్న వారి చేత ఆయన ఏం చేస్తాడు, ఇప్పుడున్న సమస్యలు పడుతున్న ఇంటిని మరింతగా సమస్యలు వచ్చే విధంగా వాస్తు మార్పులు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఈయన సమస్యల నుంచి బయటపడడానికి ఈ వాస్తు మార్పులు చేశాడు, డబుల్ మళ్ళా సమస్యలు వచ్చాయి, మళ్ళీ ఆయన వాస్తు మార్పులు చేయగలడా?
సో కాబట్టి కనీస అవగాహన కోసం మీరు గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తుశాస్త్ర వాస్తవాలు బుక్కును కూడా మీరు చదివి కూడా మీ ఇంటిలో ఏ సమస్య ఉంది, దానిని ఏ విధంగా మార్చుకోవాలని కూడా మార్పు చేసుకున్నట్లయితే శుభ ఫలితాలు పొందుతారు. దక్షిణ సింహద్వారం ధన ధాన్య సంపదకు అది ఇస్తుంది ఖచ్చితంగా. ఇది ఎక్కువగా ఉత్తర ద్వారం కంటే మిన్నగా ఇది ఇస్తుంది దక్షిణ సింహద్వారం. ఒకవేళ దక్షిణ సింహద్వారాన్ని మీరు కిచెన్ని తప్పించి కూడా మీరు మధ్య కూడా ఇవ్వచ్చు. బెడ్రూమ్కు కిచెన్కి మధ్య కూడా ఇచ్చినట్లయితే ఇది దక్షిణ సింహద్వారము. దక్షిణ ఆగ్నేయ కిచెన్ నుంచి వచ్చేదేమో దక్షిణ ఆగ్నేయ సింహద్వారం అవుతుంది. దాని పక్కన దక్షిణ ఆగ్నేయ సింహద్వారం అవుతుంది. దక్షిణ ఆగ్నేయ సింహద్వారం నుంచి డైరెక్ట్గా ఉత్తర ఈశాన్యానికి నడికే నడక వచ్చే విధంగా ద్వారాలు అమర్చుకొని మీరు ఇల్లు కట్టినట్లయితే మీ జీవిత గమనాన్ని మార్చేది కేవలం వాస్తు మాత్రమే, ఇంకా మరేది కాదు. కాబట్టి ఉంటున్న ఇల్లు మనము అద్దెదైనా కూడా అది వాస్తుపరంగా అమరి ఉన్న ఇంటిని మీరు చూస్ చేసుకొని దాంట్లో ఉన్నట్లయితే శుభ ఫలితాలు మీరు మెండుగా మీరు లైఫ్ని హై హై ఎండ్ వరకు తీసుకెళ్ళచ్చు. అదేవిధంగా ఒకవేళ ఈ దక్షిణం నుండి డైరెక్ట్గా ఈ బెడ్రూమ్ ఒకవేళ లోపలగా ఉన్నప్పుడు దీనికి ఎదురుగా దక్షిణానికి ఎదురుగా ఉత్తర ద్వారం కూడా వచ్చే విధంగా మీరు నిర్మాణం చేసుకున్నట్లయితే దక్షిణం నుండి ఉత్తరానికి సాగిన ద్వారాలు అమోఘమైన అష్టైశ్వర్యాల్ని ఇస్తాయి. సో కాబట్టి మీరు మామూలుగా మిడిమిడి జ్ఞానం ఉన్న వారిని కాకుండా వారికి ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది అనేది కూడా తెలుసుకొని మీరు సిద్ధాంతులను పిలిపించుకొని వాస్తు ప్లానర్ని కూడా పిలిపించుకొని ఈ విధమైన మార్పులు చేసుకున్నట్లయితే మీ సమస్యలు పోయి శుభ జీవితాన్ని, కొత్త జీవితాన్ని మీరు ప్రారంభిస్తారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.